Bigg Boss season 9 Saturday ఎపిసోడ్కి సంబంధించిన రెండవ ప్రోమోని కూడా స్టార్ మా రిలీజ్ చేసింది. అయితే ఈ ప్రోమోలో చివరిగా మాధురి ఏదైతే రెండు చేతులు కలిస్తేనే క్లాప్స్ అంటూ తనూజకి వీడియో చూపించారు కదా. సో కన్ఫెషన్ రూమ్లో తనూజకి చూపించిన వీడియో కోసం అలానే ఈ రోజు సాటర్డే ఎపిసోడ్లో మాధురి తనూజ విషయంలో నాగార్జున గారు ఎలా తిట్టారు అనేది కూడా మనం తెలుసుకుందాం. ఇక బిగ్ బాస్ సీజన్ 9లో సాటర్డే ఎపిసోడ్లో కంటెస్టెంట్స్ అందరికీ గట్టిగా పడుతుంది. వైల్డ్ కార్డ్స్ ఎవరైతే వచ్చారో హౌస్లోకి పాత కంటెస్టెంట్స్ కోసం మాట్లాడింది, అదే రమ్య కళ్యాణ్ కోసం మాట్లాడింది. కానీ ఎవరు రమ్యతో డీమన్ పవన్ తనుజ రీతు కోసం మాట్లాడింది, కానీ మాధురి మాట్లాడినవి ఇవన్నీ కూడా చూపించారనమాట వీడియోస్ని ప్లే చేసి. అలానే నేను లాస్ట్ వీడియోలో చెప్పినట్టు ఆడియో ఏదైతే ఆడియన్స్ పోల్స్ ఉన్నాయో అవి కూడా వేయించారనమాట. అయితే తనుజాని కన్ఫెషన్ రూమ్కి పిలిపించి మాధురి రమ్య వీళ్ళు కూర్చొని రెండు చేతులు కలిస్తేనే క్లాప్స్ అంటూ మాట్లాడారు కదా. అయితే హౌస్లో మాధురి నన్ను అమ్మ అని పిలువు, తనుజతో చాలా ప్రేమగా ఉన్నట్టు యాక్ట్ చేసిందనమాట. అలానే ఈ రిలేషన్స్ అన్నీ చాలా ఫేక్ రిలేషన్స్, ఇవన్నీ నువ్వు నమ్మద్దు తనుజ అంటూ గార్డెన్ ఏరియాలో కూర్చొని అంటూ ఉంటుంది తనుజ దగ్గర. ఇక తనుజ ఒకటే మాట చెప్తుంది, నాన్నతో నాకున్నది ఫేక్ రిలేషన్ అయితే కాదు, నేను చాలా జెన్యూన్గానే ఉన్నాను అని క్లారిటీ ఇస్తుంది. దాంతోపాటు ఈ హౌస్లో ఎవరికి కూడా ఎవరితో ఫేక్ రిలేషన్లో ఉండాల్సిన అవసరం లేదు అని అర్థం చేసుకొని మాట్లాడుతుంది కదా. ఆ విషయం పైన కూడా నాగార్జున గారు మాట్లాడి ఒక తనూజాకి ఉన్నంత మెచ్యూరిటీ కూడా మీకు లేదా, మీ వయసుకి మీరు ఎంత మెచ్యూరిటీగా ఉండాలి, మీరు మాట్లాడిన విధానమే బాగోట్లేదు, అలాంటిది వేరే వాళ్ళ ఫేక్ బాండింగ్స్ అని మీరు ఎలా జడ్జ్ చేసేస్తారు. అలానే ఇక తనూజ కోసం ఏదైతే రమ్య దగ్గర మాట్లాడుతుందో ఆ విషయం కోసం కూడా నాగార్జున గారు చాలా సీరియస్ అయ్యారట. ఒక అమ్మాయి కోసం మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలి అని తెలియదా? ఒక అమ్మాయి క్యారెక్టర్ని ఒక రియాలిటీ షోలో జడ్జ్ చేస్తున్నావని అర్థం కావట్లేదా? ఆ అమ్మాయి దగ్గర అమ్మ అని ప్రేమగా పిలువని మాట్లాడుతున్నావు, మళ్ళీ నువ్వు వెనకొచ్చి ఇలా మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ అని మాధురిని ప్రశ్నించారట కింగ్ నాగార్జున గారు. అయితే వీడియో చూడగానే తనూజ మాత్రం దిమ్మ తిరిగిపోయిందట తనూజకి. దాంతోపాటుగా తనూజ చాలా ఎమోషనల్ కూడా అయిందట. అయితే మాధురి గారు ముందుండి ఒకలా వెనక ఇంకొకలా మాట్లాడటం తనూజకి నచ్చలేదు. సో తనూజ చాలా బాధపడుతూ ఉండటం, కన్ఫెషన్ రూమ్కి తనూజని ఒక్కదాన్ని పిలిచి నాగార్జున గారు ఆ వీడియోని చూపించడంతో తనూజ చాలా ఎమోషనల్ అయిందట సాటర్డే ఎపిసోడ్లో. అయితే ఇక ఆయిషా తనూజని టార్గెట్ చేయడం అందరికీ తెలుసు. మాధురి ఎలా మాట్లాడుతుందో వెనకని చూసే ఆడియన్స్కి మనకి తెలుసు, కానీ హౌస్లో ఉన్న తనూజకైతే ఈ విషయం తెలియలేదు. ఇక మాధురి మాట్లాడిన ప్రతి మాటకి కూడా నాగార్జున గారు గట్టి సమాధానం ఇచ్చారట ఇక సాటర్డే ఎపిసోడ్లో. ఇక బయట మాధురి కోసం ఎలాంటి రచ్చ జరుగుతుందో మనకు తెలిసిందే. అలాంటి ఆమె హౌస్లోకి వెళ్ళి క్లాప్స్ కొడితే రెండు చేతులు కలిస్తే క్లాప్స్ అని నీతి కబుర్లు చెప్తున్నట్టు ఖచ్చితంగా అనిపిస్తుంది చూసే వాళ్ళకి. తనూజ ఇన్ని రోజులు హౌస్లో ఉండి ఆట ఎలా ఆడుతుందో చూసే ఆడియన్స్గా మనకు తెలుసు. మరి మీ సపోర్ట్ ఎవరికి, తనుజక మాధురిక అనేది తప్పకుండా కామెంట్స్లో చెప్పండి.